ఇప్పుడు మూతను తీసేసామన్నమాట. ఇప్పుడు కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి టెస్ట్ చేద్దాము నైఫ్తో. ఈ విధంగా నైఫ్ని లోపలికి గుచ్చి బయటికి తీయాలి. సో నైఫ్కి ఎలాంటి పిండి లేదు కాబట్టి మనకు కేక్ ప్రాపర్గా బేక్ అయిందనమాట. ఇది చల్లారిన తర్వాత మనము ప్లేట్లోకి తీసుకుందాం. చల్లారిపోయింది. ఇప్పుడు కేక్ని మనము నైఫ్తో చుట్టూ ఈ విధంగా లూజ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లో బోర్లించి ఈ విధంగా ట్యాప్ చేయాలి. ఇలా ఓపెన్ చేస్తే మనకు స్పాంజీ కేక్ అనేది రెడీ అయిపోయింది అనమాట. చూడండి ఎంత ప్లఫీగా మనకు స్పాంజీ కేక్ అనేది వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసుకుందాం. చూసారా, ఎయిర్ బబుల్ ఉండిపోయింది, అందుకనే మనకు కేక్ మధ్యలో ఇలా బబుల్ వచ్చేసింది అనమాట. చూడండి ఎంత ప్లఫీగా మనకు కేక్ వచ్చిందో చూసారు కదా. కేక్ చాలా టేస్టీగా వచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే ఈ ప్రాసెస్ని మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.